హరి ఓం. తులసీదళాలతో తులతూచుదామంటే, తులసీదళాలతో తులతూచుదామంటే శ్రీ రుక్మిణి నేను కానురా కృష్ణ, అంత భక్తి నాకు లేదురా. శ్రీ రుక్మిణి నేను కానురా కృష్ణ, అంత భక్తి నాకు ఇవ్వరా. యమునా తీరమున రాసక్రీడలాడగా, యమునా తీరమున రాసక్రీడలాడగా రాధమ్మను నేను కానురా కృష్ణ, అంత ప్రేమ నాకు లేదురా. రాధమ్మను నేను కానురా కృష్ణ, అంత ప్రేమ నాకు ఇవ్వరా. సంసార మొదలి సంకీర్తన చేయుటకు, సంసార మొదలి సంకీర్తన చేయుటకు త్యాగయ్యను నేను కానురా రామ, శరణాగతి నాకు లేదురా. త్యాగయ్యను నేను కానురా రామ, శరణాగతి నాకు ఇవ్వరా. హృదయమే నీకు కోవెలగా చేసిన, హృదయమే నీకు కోవెలగా చేసిన మీరాను నేను కానురా కృష్ణ, అంత శ్రద్ధ నాకు లేదురా. మీరాను నేను కానురా కృష్ణ, అంత శ్రద్ధ నాకు ఇవ్వరా. వెయ్యి వేయేళ్ళుగా వేచి వేచియుండిన, వెయ్యి వేయేళ్ళుగా వేచి వేచియుండిన శబరమ్మను నేను కానురా రామ, అంత తపన నాకు లేదురా. శబరమ్మను నేను కానురా రామ, అంత తపన నాకు ఇవ్వరా. సంసార సంద్రములో మునిగి ఉన్న నాకు, సంసార సంద్రములో మునిగి ఉన్న నాకు ప్రేమ అనే తెడ్డు వెయ్యరా కృష్ణ, ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా. ప్రేమ అనే తెడ్డు వెయ్యరా కృష్ణ, ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా. తులసీ దళాలతో తులతూచుదామంటే, తులసీ దళాలతో తులతూచుదామంటే శ్రీ రుక్మిణి నేను కానురా కృష్ణ, అంత భక్తి నా ఇవ్వరా.
శ్రీ రుక్మిణి నేను కానురా కృష్ణ, అంత భక్తి నాకు లేదురా. శ్రీ రుక్మిణి నేను కానురా కృష్ణ, అంత భక్తి నాకు ఇవ్వరా. హరి ఓం.